నమస్తే, welcome to metro Udayam news. Warangal జిల్లా నర్సంపేట ఇంటర్మీడియట్ పరీక్ష కేంద్రాలకు సర్వ సిద్ధం చేసినట్లు ప్రిన్సిపల్ పి సంపత్ కుమార్ మాట్లాడుతూ, ఇంటర్మీడియట్ బోర్డు కమిషనర్ ఆదేశాల మేరకు నర్సంపేట పట్టణ కేంద్రంలో ఆరు సెంటర్లున్నాయని, విద్యార్థులు పరీక్ష కేంద్రాలకు సమయపాలన పాటించాలని, వేసవి కాలం కావటంతో విద్యార్థులకు చల్లటి నీరు సౌకర్యాలు, సీసీ కెమెరాలు పర్యవేక్షణలో ఉన్నాయని, ప్రత్యక్షంగా క్యూఆర్ కోడ్ పొందుపరచడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కె మల్లేష్ చంద్ర, డివో కిషోర్ కుమార్, హరికృష్ణ, సురేందర్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
నంబర్స్ కూడా వేస్తాం. ఫస్ట్ డిస్ప్లే చేసాం. చాలా చక్కగా ఫ్యాన్లు, లైట్లు అన్నీ ఏర్పాటు చేశాం పిల్లలకి కావాల్సిన సౌకర్యాలు నీట్గా ఉంచాం సార్. అన్ని డిస్ప్లే బోర్డ్స్ అన్ని కూడా పెట్టేస్తాం. మధ్యాహ్నానికి అన్ని ఏర్పాట్లు అయిపోతాయి చాలా చక్కగా. ఆ, కిషోర్ కుమార్, హరికృష్ణ, కిషోర్ కుమార్.
ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామినేషన్ రెండు వేల ఇరవై ఐదు మార్చ్కి స్వాగతం తెలియజేస్తున్నాము. Centre number three nine double zero three, P Sampath Kumar C S, D O Mallesh Chandra ఇద్దరం కలిసి ఇక్కడ పర్యవేక్షణ నిర్వహిస్తున్నాము. మన సెంటర్లో ఫస్ట్ ఇయర్ జనరల్ పన్నెండు పదమూడు వందల పదహారు మంది, అలానే సెకండ్ ఇయర్ పన్నెండు వందల ఎనభై ఏడు మంది, మొత్తం కలిపి ఇరవై ఆరు మూడు అంటే రెండు వేల ఆరు వందల మూడు మంది రాస్తున్నారు. సో వీరికి గాను వీళ్ళకి హాల్ టికెట్స్ కూడా ఇంటర్మీడియట్ బోర్డు నుంచి అందజేయడం జరిగింది. వారికి ఈసారి సెంటర్ని గుర్తించడానికి క్యూఆర్ కోడ్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. విద్యార్థులు అసౌకర్యానికి గురి కాకుండా చక్కగా ఆయా సెంటర్స్కి వెళ్ళేటట్టుగా గౌరవ కమిషనర్ గారు ఈ యొక్క క్యూఆర్ కోడ్ అనే సిస్టాన్ని కూడా ఈసారి పొందుపరచడం జరిగింది. ఇది ఎంతో సౌకర్యంగా ఉందని చాలా మంది విద్యార్థులు తెలియచేయడం, తల్లిదండ్రులు కూడా హర్షాన్ని వ్యతిరేక హర్షాతిరేకాలు ప్రదర్శిస్తున్నారు. ఎందుకంటే ఈ యొక్క క్యూఆర్ కోడ్ ద్వారా విద్యార్థులు సకాలంలో వారి యొక్క సెంటర్స్ ని గుర్తించి ఈజీగా వెళ్ళేటట్టుగా ఉంది కాబట్టి. రెండో విషయం, అన్ని సెంటర్లలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడం జరిగింది బోర్డు నుంచి. మా దగ్గర ఐదు కెమెరాలను ఏర్పాటు చేశారు. సో క్వశ్చన్ పేపర్ తీసేటప్పుడు విద్యార్థులకు ఎటువంటి అసౌకర్యం కాకుండా వరండాలలో, తర్వాత గేట్ దగ్గర అన్ని రకాలైన కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. బయట నుంచి ఎవరు కూడా రాకుండా, విద్యార్థులు డిస్టర్బ్ చేయకుండా ఉండేందుకు.
గౌరవ కమిషనర్ గారి ఆదేశానుసారం ఇక్కడ ఐదు కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మనము విద్యార్థులు వేసవి కాలం కాబట్టి డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీని మనమే చక్కటి కూల్ వాటర్ని విద్యార్థులకు అందజేస్తున్నాం ఈసారి. అదేవిధంగా పిల్లలకి ట్యూబ్లు, ఫ్యాన్ లైట్లు, తర్వాత మనకు కావాల్సిన సౌకర్యాన్ని కూడా క్లాస్ రూమ్లో ఏర్పాటు చేయడం జరిగింది. మంచి వాతావరణంలో విద్యార్థులు ఎగ్జామ్ రాసే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాము. అదేవిధంగా డిస్ప్లే బోర్డులను చక్కగా అన్ని రకాలుగా విద్యార్థులు ఎక్కడ కూడా అసౌకర్యానికి గురి కాకుండా డిస్ప్లే బోర్డులను కూడా మేము చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వాళ్ళకి కావాల్సిన ఏదైతే సిట్టింగ్ ప్లాన్స్ ఉన్నాయో అవన్నీ కూడా స్టిక్కర్స్ తోని చాలా నీట్గా అవి ఎవరు తుడిపేసినా కానీ తుడపకుండా చాలా జాగ్రత్తగా వాటిని కూడా స్టిక్కర్స్ ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలు కూడా సౌకర్యానుసారం వాళ్ళు వెళ్ళి వాళ్ళ బెంచెస్ లో కూర్చొని చక్కగా ఎగ్జామ్ రాయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన అన్ని ఎసెన్షియల్ రెమెడీస్ అన్ని కూడా ఈ యొక్క సెంటర్లో మేము తీసుకోవడం జరిగింది. వాళ్ళకి సిట్టింగ్ ప్లాన్ లో కావచ్చు, అలానే ఎవరైనా కావాల్సిన క్వశ్చన్ పేపర్స్ లో కావచ్చు, ఏదైనా చేంజెస్ ఉన్నా కావచ్చు, మాడిఫికేషన్స్ ఉన్నా కావచ్చు, ఈజీగా విద్యార్థులకు అందుబాటులో ఉండేటట్టుగా ఒక బేసికల్గా కోఆర్డినేటర్ని కూడా మేము సెంటర్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలానే అందరూ ప్రజలకు నేను తెలియజేసింది ఏంటంటే విద్యార్థులు సకాలంలో ఎగ్జామ్ సెంటర్కి చేరుకొని చాలా ఈజీగా ఎగ్జామ్ రాసే విధంగా అన్ని ప్రణాళికలు తొరటి ఇంటర్మీడియట్ బోర్డు తీసుకుంది కాబట్టి కమిషనర్ గారి ఆదేశానుసారం మేమందరం కూడా చక్కగా పనిచేసి ఈసారి ఈ మార్చ్ ఎగ్జామ్స్ సక్సెస్ఫుల్ గా కండక్ట్ చేసి ఈ రాష్ట్రంలోనే తలమానికంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఈ విధంగా సౌకర్యానుసారం పిల్లలు కూడా యూటిలైజ్ చేసుకొని ఈ యొక్క సెంటర్లో చక్కగా ఎగ్జామ్ రాసి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదులో మంచి మార్కులు పొంది ఓకే మనకి తెలంగాణకి మంచి పేరు తేవాలని కోరుకుంటూ thank you and all, thank you very much.